And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. పంచభూత లింగాలలో ఒకటైన జంబుకేశ్వర స్వామి ఆలయం జంబుకేశ్వరంలో జలలింగాన్ని పూజిస్తే చాలు, సకల మనోభీష్టలు నెరవేరడం ఖాయం. జంబుకేశ్వరంలోని అఖిలాండేశ్వరి అమ్మవారిని ఆరాధిస్తే ఇతి బాధలు తీరి అష్టైశ్వర్యాలు కలగడం జరుగుతుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో పంచభూతలింగ క్షేత్ర దర్శనం భాగంగా జలలింగమైన జంబుకేశ్వర స్వామి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. జంబుకేశ్వరం అసలు ఎక్కడ ఉంది? జంబుకేశ్వర క్షేత్రం తమిళనాడులోని తిరుచిరాపల్లి పట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో, శ్రీరంగానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ వెలిసిన స్వామి జంబుకేశ్వర స్వామి. ఏనుగులచే పూజలందుకున్న ఈ క్షేత్రము జంబుకేశ్వరానికి తిమేవకాయం, తిరువకాలై అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ పేర్లు ఎందుకు వచ్చాయంటే ఈ క్షేత్రంలో ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం కాబట్టి ఈ పేరు వచ్చిందని చెబుతారు. పూర్వము ఈ ప్రాంతం ఎక్కువగా అంటే తెల్ల నేరేడు వృక్షాలు ఉండడం వల్ల దీనికి జంబుకేశ్వరము అని వచ్చిందని కూడా ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. స్థల పురాణము. ఈ ఆలయ స్థల పురాణం గురించి రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కథ మొదటి కథ ప్రారంభం ప్రకారము పూర్వం ఇక్కడ శంభుడు అనే ఋషి నివసిస్తూ ఉండేవాడు. అత్యంత శివభక్తుడు. శంభుడు శివుని పూజించినదే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదు. శివుని ప్రత్యక్షంగా పూజించాలనుకున్న శంభుడు ప్రత్యక్షమైన శివుడు అలా పరమశివ భక్త పరాయణుడైన శంభుని ఒకరోజు శివుని ప్రత్యక్షంగా పూజించాలన్న కోరిక కలిగిందట. వెంటనే శంభుడు శివుని ప్రత్యక్షం చేసుకోవడానికి తపస్సు మొదలుపెట్టాడు. భక్త సులభుడైన ఆ భోలాశంకరుడు శంభుని తపస్సు మెచ్చి అతనికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు శంభుడు తన మనోభీష్టమైన శివునిని ప్రత్యక్షంగా పూజించాలని కోరుకున్నాడు. అందుకు భోలాశంకరుడు అంగీకరించి తానిక్కడ లింగ రూపంలో వెలుస్తానని, శంభుడు జంబు వృక్షం రూపంలో తనను పూజించుకోవచ్చని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుంచి శివుడు శంభుడికి ఇచ్చిన వరం ప్రకారము లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబు వృక్షమై శివుణ్ణి అర్చిస్తూ ఉంటాడు. ఇక్కడి ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబు వృక్షమే శంభుడని భక్తుల విశ్వాసం. రెండవ కథ.
ఇక మరో కథకు పరిశీలిస్తే ఇది మన శ్రీకాళహస్తి స్థల పురాణానికి చాలా దగ్గరగా ఉంటుంది. జంబుకేశ్వర స్వామి క్షేత్రంలో కూడా స్వామివారికి ఏనుగు, సాలిపురుగు పోటీపడి పూజిస్తూ ఉంటాయంట. వాటిని అపారమైన భక్తికి మెచ్చిన పరమశివుడు వాటిని మోక్షాన్ని ఇచ్చాడు. ఈ ఇతిహాసంలో కూడా ప్రాచుర్యంలో ఉంది. జంబుకేశ్వర స్వామి చరిత్రకు విశేషాలు చారిత్రక ఆధారాల ప్రకారము పదకొండవ శతాబ్దంకు చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు, ఆ ఆలయ తరు తరువాత ఆ ఆలయ నిర్వహణ పల్లవ రాజులు, పాండ్యులు, విజయనగర రాజులు చేసినట్లుగా మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. అలాగే ఆలయంలో స్వామికి నిత్య పూజాధికాలు, దీపధూపాలతో పాటు ఉత్సవాల నిర్వహణకు మణిమాన్యాలు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. ఆలయ విశేషాలు. జంబుకేశ్వర ఆలయ విశేషాలు పరిశీలిస్తే విశాలమైన ప్రాకారాలతో, ఎత్తైన గోపురాలతో సుమారు ఐదు ఎకరాల విస్తీర్ణంలో వెలిసి ఈ ఆలయానికి మొత్తం ఏడు గోపురాలు ఉన్నాయి. ఇక్కడ జంబుకేశ్వర స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉన్నారు. అద్భుతం జంబుకేశ్వర స్వామి మహత్యం. జంబుకేశ్వరుడిగా పేరు పొందినప్పటికీ ఇక్కడ లింగం నీటితో నిర్మితమైనది కాదు. లింగం నీటిలో లేదు. అయితే లింగం యొక్క పానపట్టం నుంచి ఎల్లప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపించేందుకు పూజారులు లింగం పానపట్టం పైన ఒక వస్త్రం కప్పి ఉంచి కొంతసేపటికి ఆ వస్త్రాన్ని తీసి పిండుతారు. ఆ పిండిన వస్త్రము నుంచి నీరు రావడం భక్తులు స్వయంగా చూడవచ్చు. అందుకే ఈ క్షేత్రానికి జలలింగమని పేరు వచ్చింది. అఖిలాండేశ్వరి అమ్మవారు స్వామివారి గర్భగుడిలో సమీపంలోని జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి ఆలయం కూడా ఉంది. అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడి భంగిమలో ఉంటారు. నాలుగు భుజాలపై రెండు చేతులతో కలువలు పట్టుకున్నట్లు, క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రలతో కనిపించే అమ్మవారి దర్శనం అపురూపం, సర్వ పాపహరం. ఉగ్ర స్వరూపాన్ని శాంత స్వరూపంగా మార్చిన ఆది శంకరులు గతంలో అమ్మవారు చాలా ఉగ్ర రూపంతో ఉండేవారని, అమ్మవారి ఉగ్ర రూపాన్ని తగ్గించడానికి ఆది శంకరాచార్యులు వారు అమ్మవారి ఉగ్ర రూపాన్ని ఆరాధించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని శాంతమూర్తిగా మార్చారని మనకు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే అమ్మవారి ముందు మనకు కనపడే శ్రీచక్రాన్ని కూడా శంకరాచార్యులు ప్రతిష్ఠించారని తెలుస్తుంది. ఐశ్వర్యం కారకం అమ్మవారి తాటంకాల దర్శనం. ఆది శంకరాచార్యులు స్వయంగా అమ్మవారిని తాటంకాలు అంటే కర్ణాభరణాలు అందించారని ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకున్నప్పుడు తప్పకుండా అమ్మవారి తాటంకాలను కూడా దర్శించాలి. అక్కడి పూజారులు కూడా మనకు చూపిస్తారు. అమ్మవారి తాటంకాలను దర్శించడం వలన సువాసినితనంతో పాటు సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని శాస్త్ర వచనం. ఇతరుల ఆలయాలు. ఇక్కడి అమ్మవారికి ఎదురుగా ఆదిశంకరుల వారు ప్రతిష్ఠించిన వినాయకుని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో నాయ నాయనార్లను ప్రసిద్ధులైన సుందరన్, సంబంధర్ మొదలైన వారు స్వామిని సేవించి తరించారు. పరమ పవిత్రమైన జంబుకేశ్వరం పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉంది. ఇక్కడ కావేరీ నది స్నానం ఆచరించడం, జంబుకేశ్వరుడు వెలసిన శివుడిని కొలవడం ద్వారా సకల మనోభీష్టలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. సకల ఇతి బాధలు తీరి పోవడానికి, దీర్ఘ సుమంగళితనానికి, ఐష్టైశ్వర్యాలకు తప్పక దర్శించాల్సిన క్షేత్రము జంబుకేశ్వరం. హరహర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయాయ నమః. విన్నారుగా జంబుకేశ్వర స్వామి అఖిలాండేశ్వరి అమ్మ గురించి. తప్పకుండా ఈ గుడిని దర్శించండి. ఎందుకంటే మనం జీవితంలో బతికి ఉన్నన్ని రోజులు ఎలా గడిచిపోతాయో తెలియదు, కానీ మనం బతికి ఉన్నప్పుడు ఒక మనిషిగా పుట్టినందుకు జీవితం స్వార్థకత చేసుకునే దానికి కూడా ఈ పంచభూత లింగాలని దర్శించవచ్చు. సకల పాపాలు తొలగి సంతోషంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.